నమస్తే అండి. ఈరోజు నేను ముస్లిం స్టైల్ పొడి సేమియా అండి. ఇది రంజాన్ వండుకుంటారు పొద్దున్న తినటానికి. ముందు నీళ్లు పెట్టుకున్నానండి. ఈ నీటిలో మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నీళ్లు బాగా మరగాలండి. చూడండి, నీళ్లు మరుగుతానే కదండి. ఇలా మరిగినప్పుడు మనం సేమియాలు వేసుకోవాలండి. పొడి సేమియాలు, నేను డ్రై సేమియా తీసి పెట్టుకున్నాను నేను. చూడండి, డ్రై సేమియాలండి, ఏపే ఉంటాయి కదండి అవి. ఇవి వేసేసుకుందాం ఇందులోకి. ఇలా కలుపుకుంటూ ఉంటే బాగా ఉడుకుతాయండి. 2-3 నిమిషాలు ఉడికిపోతాయి. కొద్దిగా ఒకసారి పొంగు వస్తేవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఉడకడం మొదలైంది. ఇందాక నేను డ్రై అన్నానండి, డ్రై కదండి, రోస్ట్ చేసిన సేమియాలండి. చూడండి, మరి మెత్తగా ఉడకకూడదండి. ఇది మనం అన్నం ఎలా వార్చుకుంటాం అలా వార్చుకోవాలండి. సేమియాకి కొద్దిగా ఉడకాలి, పొడి పొడిగా ఉన్నట్టు. పొడిగా ఉండాలంటే చిన్న టిప్ చెప్తానండి. వార్చిన తర్వాత కొద్దిగా ఉడకాలండి. చూడండి, ఉడికిపోయాయండి. తెలిసిపోతాయి మనకి. కొద్దిగా మెత్తబడితే సరిపోద్దండి. ఇందులో పలుకు లేకుండా చూసుకోవాలండి. ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనం వీటిని వార్చేసుకుందామండి. వార్చుకున్న తర్వాత చూపిస్తాను. చూడండి, నేను మొత్తం వార్చేసుకున్నానండి. మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టవసరం లేదండి. ఇందులో అందరూ నెయ్యి వేసుకుంటారండి. నేనైతే నూనె వేస్తాను. నెయ్యి వేస్తే అంటుకుపోతాయి, నూనె వేసుకుంటే విడివిడిగా ఉంటాయండి. 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోద్దండి. వేసుకొని మొత్తం సేమియాలంతా పట్టేలాగా మనం కలుపుకోవాలండి. చూడండి, ఇలాగంతా కలిపేసుకోవాలి. ఈ సేమియాలంతా అంటుకునేలాగా నూనె. ఇయే సేమియాలకి ఇంకా స్వీట్ సేమియా కూడా చేస్తారండి, ఇలాగే పొడి పొడిగా ఉన్నట్టు. అలా కొంతమంది ఇష్టపడతారు, ఇలా కొంతమంది ఇష్టపడతారండి. బాగా కలిపేసుకుందామండి మనం. చూడండి, బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకోవాలి. ఎలా తినాలో చెప్తానండి. సేమియాలండి, పొడి సేమియాలు.
ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. చూడండి ఎంత పొడిగా వచ్చినాయి చూసారా? మనం ఆయిల్ కలిపితే, అదే మనం నెయ్యి కలుపుకున్నాం అనుకోండి, ఆ నెయ్యి చల్లారగానే మొత్తం అంటిపోతాయి. ఇలాగండి, ఇలా వేసుకొని ఈ సేమియా మీద మనం చూడండి ఎండి కొబ్బరి అండి, ఇలా రోస్ట్గా మిక్సీ వేసుకొని రోస్ట్గా వేయించుకోవాలండి. పొడిగానండి, ఇందులో ఏం వేసుకోకూడదండి వేయించుకునేటప్పుడు, ఒట్టిగానండి. ఇలాగా మొత్తం వేసుకోవాలండి. దీంతో చాలా టేస్ట్ అండి కలుపుకొని తింటేనే. చూడండి ఎక్కువ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందులో చూసారండి కిస్మిస్, ఈ జీడిపప్పులండి వేసుకోవాలి. వేపుకున్నాయండి మనం. అవి వేసుకొని ఇందులో మనం పంచదార వేసుకోవాలండి. మనం ఎంత తింటామో అంత పంచదార. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. నేనైతే తక్కువేనండి, కొద్దిగా వేసాను. చూడండి ఇలాగా ఇలాగ కలుపుకొని స్పూన్ తోటి తింటమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా పెట్టుకొని తింటమేనండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.